కాకినాడ జిల్లా తుని పురపాలక వైస్ ఛైర్మన్ పదవి కాపాడుకోవడానికి YCP ఎత్తులు వేస్తోంది. ఏజెన్సీ ప్రాంతం మారేడుమిల్లిలో క్యాంపు రాజకీయం ప్రారంభించింది. తుని పురపాలక వైస్ ఛైర్మన్ ఎన్నిక ఫిబ్రవరి 3న జరగనుంది. తమ పట్టు నిలబెట్టుకోవాలని YCP ముఖ్య నాయకులు రంగంలోకి దిగారు. గత ఎన్నికల్లో అన్ని చోట్ల YCP కౌన్సిలర్లు విజయం సాధించారు. కొత్త ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక పలువురు కూటమి వైపు ఆకర్షితులవుతున్నారు. అప్పటి నుంచి కౌన్సిల్లో అసమ్మతి స్వరాలు వినిపిస్తూనే ఉన్నాయి. ఏడాది నుంచి ఈ స్థానం ఖాళీగా ఉంది. అప్పటి నుంచి ఒక కౌన్సిలర్ అనధికారికంగానే వైస్ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. ఆయన ఎన్నిక దాదాపు ఖరారైన సమయంలో మరో సభ్యుడు రెబెల్గా తెరపైకి రావడంతో YCP అధిష్టానం తక్షణ చర్యలు తీసుకుని ప్రత్యేక వాహనాల్లో మెజార్టీ కౌన్సిలర్లను కుటుంబ సమేతంగా మారేడుమిల్లి క్యాంపులకు తరలించినట్లు తెలుస్తోంది. 4 రోజుల పాటు వారు అక్కడే ఉండి ఎన్నికల సమయానికి నేరుగా తిరిగొచ్చేలా ప్రణాళిక చేసిన సమాచారం. క్యాంపులో ఉన్న సభ్యులు ఎవరి ఫోన్లు ఎత్తకుండా, ఏ విధమైన ఫోటోలు వీడియోలు తీయకుండా జాగ్రత్త పాటిస్తున్నారు. సుమారు 20 మంది కౌన్సిలర్లు కుటుంబ సమేతంగా అక్కడున్నట్లు సమాచారం. కొందరు సభ్యులు వెళ్లకుండా పట్టణంలో ఉండిపోగా వారికి పలువురు నాయకులు ఫోన్లు చేసి రావాలని కోరుతున్నారని సమాచారం.